అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరులో ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు, ప్లకార్డులు చేతబట్టి నినాదాలు చేస్తూ ఆత్మకూరు బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో డిఎస్పీ వేణుగోపాల్, సిఐ గంగాధర్, ఏఎస్పేట, చేజర్ల ఎస్ఐలు, ఎక్సైజ్ శాఖ సిఐ తదితరులు పాల్గొన్నారు.
పొగాకు గుట్కా తింటే కూడా ఒక ప్రమాణ ప్రకారంగా ఈ కార్య ఆత్మకూరు సబ్ డివిజన్ గా మనం మార్చుకోగలమని ప్రతిజ్ఞ చేస్తే మాదక ద్రవ్యాలు కానీ సందర్భంగా మన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి మన గవర్నమెంట్ అర్బన్ హాస్పిటల్ మేడం గారికి అలాగే నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి గౌరవ ప్రదేశాలలో ధూమపానం చేయడం నేరం. బహిరంగ ప్రదేశాలలో బహిరంగ ప్రదేశాలలో నేను మాదక ద్రవ్యాల వ్యసనంతో పోరాడుతున్న వ్యక్తులకు నేను మద్దతు ఇస్తాను. డ్రగ్స్ మరియు మాదక ద్రవ్య దుర్వినియోగానికి వ్యతిరేకంగా నిలబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ క్రింది వాటికి కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తుమ్మల చంద్రారెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడారు.
ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ ఉండాలి. డ్రగ్స్ యూజ్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెయిన్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ చేయడానికి కూడా అదే రీజన్ అదే రీజన్. సో మెయిన్ మనము స్టూడెంట్స్ స్టూడెంట్స్కే స్టూడెంట్సే కాబట్టి డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు మనం చూస్తూనే ఉన్నాము. మెయిన్గా ఈ కొకైన్, హెరాయిన్, ఓపియం ఇలాంటి డ్రగ్స్ వల్ల వాళ్ళకి ఎంత డిప్రెషన్కి లోన్ అవుతున్నారు, సైకలాజికల్ డిసార్డర్స్ అనేవి ఎలా వస్తున్నాయి. మెయిన్ వాళ్ళు సైకలాజికల్ గానే ఎఫెక్ట్ అవుతారు డ్రగ్స్ యూస్ చేయడం వల్ల. వాళ్ళు ఫ్యామిలీస్ ని రూయిన్ చేసుకుంటారు. అండ్ ఫ్రెండ్స్ ని ఫ్రెండ్స్ లో కానివ్వండి, ఫ్యామిలీస్ లో కానివ్వండి, పబ్లిక్ లో కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర వాళ్ళు సైకలాజికల్ గా ఎంత సఫర్ అవుతూ వాళ్ళ ఫ్యామిలీస్ ని రూయిన్ చేసుకోవడమే కాకుండా అండ్ పబ్లిక్ లో కూడా ఎంత చాలా ఇదిగా బిహేవ్ చేస్తారు. సైకలాజికల్ గా చాలా డిస్టర్బ్ అయిపోతారు. అదే కాకుండా స్మోకింగ్ వల్ల మనకి వచ్చే main effects heart diseases and lung disorders. Heart diseases మనకి ఇప్పుడు చాలా ఆత్మకూరులోనే నేను చాలా మందిని చూసాను. హైపర్ టెన్షన్, డయాబెటీస్ వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అవుతున్నారు హార్ట్ డిసీజెస్. ఈ స్మోకింగ్ వల్ల బీపీ ఎంత రేజ్ అవుతుంది, డయాబెటీస్ కి చాలా మంది గురవుతున్నారు.
ఇది ఎందుకు, ఎక్కడి నుంచి ప్రాబ్లము, దీని గురించి పోలీసు ముఖ్యంగా ఏంటంటే ఎలా నివారించాలనేది పోలీసుల కర్తవ్యమే కాదు, అందరి కర్తవ్యం అని భావించాలి అందరూ. ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లో ఫస్ట్ తల్లిదండ్రులు దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు తన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా అని ప్రతిరోజు గమనించి జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా గ్రామాల్లో కానీ, సమాజంలో కానీ, ఎన్జిఓస్ కానీ, కాలేజ్ యాజమాన్యం కానీ, ఇతరత్ర సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఏదో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదంటే అయ్యే పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ఈ మాదక ద్రవ్యాల వ్యసనాన్ని దూరం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరో చేస్తారు, ఎవరేదో చేస్తారని భావించడం తప్పైతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లల క్రమశిక్షణ ఎలా ఉంది, ఎప్పుడు క్రమశిక్షణ లోపిస్తుందో ప్రతి పిల్లల్లో అప్పుడే ఇవన్నీ వ్యాపిస్తాయి. అది గమనించాల్సిన అవసరం ఉంది. స్కూళ్ళల్లో కూడా స్కూల్ ఎడ్యుకేషన్లో ప్రతిరోజు టీచర్లు చెప్పాలి, కాలేజీలో లెక్చర్లు చెప్పాలి, ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి ఏం జరుగుతుంది, ఏ దాని పర్యవసానం ఏంటి, దాని నష్టాలు ఏంటని చెప్పి వాళ్ళందరినీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. పోలీసు వారు చేస్తారు, ఎంతవరకు చేస్తారు వాళ్ళు చేస్తారు. ఏదైనా కేసు వచ్చే రిజిస్టర్ చేస్తారు, వాళ్ళు కేసు పెట్టి జైలు పంపిస్తారు. అదే కాదు, ప్రజలంతా కూడా ఇది ఎక్కడ ఉంది ఈ సమస్య, ఈ కోకటి వేలతో నివారించాలంటే ఎవరు అమ్ముతున్నారు, ఎవరు తెస్తున్నారు అని సమాచారాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కూడా పోలీసుల మీద ఉంది. ఈ చైన్ అంతా కూడా డీలింగ్ చేయాలి. కాబట్టి ఈ పిల్లలంతా కూడా మీరంతా చదువుకుంటున్నారు, బాగా దీని మీద స్టడీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం మనం, ఏదో నాకేం తెలిసి చూస్తుంటే కూడా చాలా మంది కూడా ఇంట్రెస్ట్ చూపడంలా. కానీ దాని నష్టం ఎంతో, ఒక యువత ఒక డ్రగ్స్కి అడిక్ట్ అయితే దానివల్ల నష్టం ఆ కుటుంబానికి కానీ, సమాజానికి కానీ, దేశానికి కానీ, దేశ ఎకనామిక్ ఎకానమిక్ కానీ ఎంత నష్టం ఉంటుందో అది ఎస్టిమేట్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ June twenty six international day against drugs and illicit traffic అని చెప్పేది ప్రతి సంవత్సరం చేస్తుంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈరోజు చేయడం కాదు, ఈరోజు మాట్లాడుకోవడం కాదు, మన ప్రతి సంవత్సరం దీనివల్ల జరిగే నష్టాలు ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటా ఉంది, భవిష్యత్తులో ఏం చేయాలి, ఏ ఏ చర్యలు తీసుకోవాలనేది ఒక అవగాహన వచ్చేదానికి ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిపే కార్యక్రమం. ఇది మన అక్కడ జరిగేదే కాదు. ఈ డ్రగ్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా మానవుడంతా బలహీనుడైపోతున్నాడు, జబ్బులకు లోనైపోతున్నాడు. కాబట్టి కానీ దీన్ని మనం ప్రతిరోజు చేయాలా, ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు దీని గురించి ఆలోచించాలి. ఏదో ఈరోజు జూన్ ట్వంటీ సిక్స్త్ ఎవరి డే అనుకోకూడదు. ప్రతిరోజు దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి కుటుంబం ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎన్జిఓస్, కాలేజ్ యాజమాన్యం, ఇతరత్ర ఎంప్లాయీస్ కానీ, మెడికల్ హాస్పిటల్స్, ఎవరి పని ప్రతి పౌరుడి బాధ్యత ఇది. అందరూ దీన్ని భాగస్వాములు నిర్మించాల్సింది తప్ప ఏదో ఇంటర్నేషనల్ డే ఒకరోజు జరుపుతాము, దాన్ని వదిలేస్తామంటే ఏ పని కాదు. కాబట్టి ఈ సందర్భంగా దీనికి పోలీసు కూడా ఈగల్ అనే ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది రాష్ట్రంలో. అది నైన్టీన్ సెవెంటీ టూ అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఎవరైనా అమ్మినా, తాగినా, సేల్ చేసినా కానీ దాని సమాచారం ఇవ్వచ్చు మీరంతా. అదేవిధంగా వన్ వన్ టూ ఉంది టోల్ ఫోన్ నెంబర్, దానికి కూడా పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మాకేం సంబంధం లే, మాకేం సంబంధం లే అని చెప్పి ఎవరు పట్టించుకోకుండా ఉండకూడదు. అందరి బాధ్యత ఇది. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఒక ఉద్యమంలాగా ముందుకు పోవాలి. ఉద్యమంలా ముందు ఏం చేయాలి? ప్రతి ఒక్కరు ఉద్యమం చేపట్టాలి. మన స్వాతంత్ర పోరాటాలు చేసినట్టు చేయాలి మనందరం కూడా. చేసినప్పుడు అది నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని దాన్ని వదిలేస్తే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ జరిగే నష్టానికి ఎవరు లెక్క చేయలేని పరిస్థితి దాపరిస్తుంది. మన మన మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది మన మీటింగ్లో, ఇది భయంకరమైన ఒక రుగ్మతలు అంటే ఇదే డ్రగ్స్ అబ్యూస్, డ్రగ్స్ తీసుకోవడం, అడిక్ట్ కావడం దీనివల్లే. కాబట్టి మనందరం కూడా ఫైనల్ గా ప్రతి ఒక్కరు, పోలీసులే కాదు, పోలీసు ఒక్కరే చేస్తారని మీరు ఎప్పుడు అనుకోవద్దు, అది సక్సెస్ కాదు. సమాజంలో అన్ని వర్గాల వారు దీనిలో ఉద్యమించి ఒక ఉద్యమంలాగా తీసుకొని ముందుకు పోతేనే జరుగుతుంది. నేను ఒక ఈరోజు పేపర్లో చూసాను, ఛత్తీస్గఢ్ గ్రామంలో ఇట్లా అంతా డ్రగ్ అడిక్ట్ అయిపోయి జెంట్స్ అంతా పనులు చేయకుండా నేరాలు చేసుకుంటా తిరుగుతా ఉంటే ఆ ఊర్లో మహిళలంతా ఒకటై ఒక గ్రూప్ పెట్టుకొని ప్రతిరోజు నైట్ పెట్రోలింగ్ చేసుకుంటూ ఆ గ్రామాన్ని మార్చడం జరిగింది. కాబట్టి మనం